నమస్తే, నేను మీ సతీష్. చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్ మరి తమ కుటుంబ సభ్యులకి వెన్నుపోటు పొడిచారు అంటూ వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి వ్యక్తిగత విషయాల్ని ప్రస్తావనలోకి తెస్తూ దాన్ని రాజకీయాల్లోకి లాగి వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి మొన్న మహానాడులో లోకేష్ గారు కూడా మాట్లాడుతూ అన్నా చెల్లెల్ని మరి మెడబట్టుకుని గెంటింది ఎవరో అందరికీ తెలుసు అని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి ఈ రోజున వైసీపీ నేతలు కౌంటర్గా మరి చంద్రబాబు నాయుడు గారు తన ఇంటి గృహప్రవేశాలకి, భవంతుల్లాగా కట్టుకుంటున్నటువంటి ఇళ్ల నిర్మాణాలకి, ఆ గృహప్రవేశాలకి ఆయన తోబుట్టువులను ఎందుకు పిలవట్లేదు, లోకేష్ గారు ఈ రోజున మరి వాళ్ళని గురించి ఎక్కడ ఎందుకు మాట్లాడట్లేదు, ఇవాళకి లోకేష్ ఎన్టీఆర్ మనవణ్ణని చెప్పుకుంటాడు తప్పితే చంద్రబాబు నాయుడు తండ్రి ఖర్జూర్ నాయుడు పేరు ఎందుకు చెప్పుకోరు అంటూ ఈ రకమైనటువంటి వాదన్ని తేవటం, అటువైపున షర్మిల కావచ్చు, విజయమ్మ కావచ్చు, మరి రాజకీయంగా వాళ్ళు రాజకీయాల్లో తిరిగారు కాబట్టి వాళ్ళ మీద ఈ రోజున మాటలు వస్తూ ఉన్నాయి. కానీ అసలు రాజకీయాలకు సంబంధం లేనటువంటి కుటుంబ సభ్యుల్ని ఇందులోకి లాగటాన్ని ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు చౌకబారు విమర్శలు, దిగజారుడు విమర్శలు, ఇప్పుడు వీటిని ఎలా చూడాలా? ఇప్పుడు ఖర్జూర్ నాయుడు పేరెందుకు చెప్పుకోవు, నీ తాతని ఎన్టీ రామారావు ఎందుకు అని చెప్తావు? లక్ష్మీపార్వతి అదే మాట్లాడుద్ది, లేకపోతే అతను ఎవరో పోతిన మహేష్ అదే మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరితో మాట్లాడిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి Raja Reddy మనవడని ఎందుకు చెప్పుకుంటాడు, రామాంజ రెడ్డి మనవడు అని చెప్పుకోమను. ఇప్పుడు ఆయన తాతే, ఈయన తాతే, ఆ తాతకి మనవడే, ఈ తాతకి మనవడే. ఏమన్నా ఈ తాతను ఏమన్నా రాసి ఇచ్చారా ఏంటి ఈయనకి? ఆ తాతను ఏమన్నా రాసి లేదా? ఈ గోల ఎక్కడో నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నేను Raja Reddy మనవణ్ణి కాదు, నేను రామాంజరెడ్డి మనవణ్ణి అని చెప్పుకో, ఎవరు కాదంటారు, ఎవరు వద్దంటారు? ఇదేమన్నా ప్రజలకు అవసరమా? ఇదేమన్నా రాష్ట్రానికి అవసరమా? ఖర్జూర్ నాయుడు గురించి ఎందుకు తీసుకొస్తారు ఇక్కడ? ఇప్పుడు మీరు Raja Reddy శత జయంతి చేస్తున్నారు, నిన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇప్పుడు కుటుంబ పరంగా ఆయనకి సంస్మరణ చేసుకో, కుటుంబ పరంగా ఆయన కర్మకాండాలు చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. Raja Reddy శత జయంతి అనగానే నువ్వు వెళ్ళి ఎక్కడికేదో శిశువిహార్లో నువ్వు నీ భార్య పంచటం, లేకపోతే ఎమ్మెల్యే పులివెందుల్లో పంచటం, ఆయన ఏం చేశాడు? ఆయన ఏమైనా సర్పంచ్గా చేశాడా, ఎంపీగా చేశాడా, ముఖ్యమంత్రిగా చేశాడా? ఇప్పుడు Raja Reddy ఆ సంస్మరణకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా హాజరవడం, ఇప్పుడు దీన్ని ఎలా చూడాలి మనం? Raja Reddy అంటే ఆయన ఒక రౌడీ షీటరు. ఆయన ఏంటి, ఎవరో ఊసన్న అని ఒక గిరిజనుణ్ణి కాబట్టి ఎరుకలు అతన్ని కిరోసిన్ పోసి సజీవ దహనం చేశాడని, అనేక మందిని చంపారని, శివరామరెడ్డి అని, లేకపోతే రేడియో నారాయణ అని, ఆయన అసలు పెద్ద చరిత్ర. ఇది రౌడీ షీట్ ఓపెన్ అయింది ఆయన పైన ఎప్పుడు 75లో, రౌడీ షీట్ నంబర్ 94 95. ఇదంతా నేను చెప్పిన చరిత్ర అంతా పాలెగాళ్ల చరిత్రను రాశారు కమ్యూనిస్టులు అప్పుడు వీళ్ళ కుటుంబ చరిత్ర గురించి. ఇప్పుడు మీరు అన్నారు ఏంటి, చంద్రబాబు గృహప్రవేశాలకి వాళ్ళ చెల్లెళ్ళు ఎందుకు పిలవలేదు? మీకు తెలుసా? పిలవలేదని మీకు తెలుసా? లేకపోతే రాలేదని మీకు తెలుసా? ఆ కుటుంబ అంశాలు మీకు ఎందుకు? ఇప్పుడు ఇది కుటుంబ అంశం అని మీరు అంటున్నారు. ఇప్పుడు మా కుటుంబం గురించి మీకు ఎందుకు అంటారు? మీరంతా రాజకీయంలోకి వచ్చారు, వీళ్ళు రాజకీయాల్లోకి రాలా. చంద్రబాబు చెల్లెళ్ళు రాజకీయంలోకి వచ్చారా? ఇప్పుడు ఇవాళ చంద్రబాబు చెల్లెళ్ళు మీకేమన్నా చెప్పారా? చంద్రబాబు మాకు అన్యాయం చేశాడు, మా ఆస్తులు చంద్రబాబు తిన్నాడు అని చెప్పి ఏ చెల్లెలన్నా కేసు పెట్టిందా? ఇప్పుడు మీ కేసు మీ చెల్లెలు కేసు పెట్టింది. ఇప్పుడు అది పెద్ద పంచాయతీ కదా, అందుకని చర్చనీయాంశమైంది.
అసలు తల్లి మీద చెల్లి మీద జగన్మోహన్ రెడ్డి కేసు వేసాడు.
మరి అది ప్రజల్లో చర్చ వచ్చింది. ఇప్పుడు నువ్వు మెమ్మకిచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసి నువ్వు మెమ్మని NCLT కోర్టులో నిలబెట్టావు, నీ చెల్లి మీద ప్రేమ చచ్చిపోయిందంటావు. ఇదంతా ఈ గోలంతా రోడ్డుకి ఎక్కింది ఎవరు? మీరు. కాబట్టి ప్రజల్లో చర్చ, అదొక పంచాయతీ. ఇప్పుడు లోకేష్ నిన్న మాట్లాడుతూ అసలు జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తకుండా ఏమన్నాడు? బాబాయిని మరి బాత్రూంలో లేపేసింది ఎవరు? లేకపోతే తల్లిని చెల్లిని మెడబెట్టి గెంటేసింది ఎవరు? లేకపోతే ఈ జే బ్రాండ్లు తాగిచ్చి 30,000 మందిని చంపింది ఎవరు? ఇట్లా మాట్లాడాడు. దానికి మీరు ఉలిక్కి పడితే ఇవన్నీ మీ వాస్తవాలా కాదా? జనం ఏంటంటే ఏది నిజం ఏది అబద్ధం. ఇప్పుడు ఖర్జూర నాయుడు శత జయంతి ఏమైనా చేస్తున్నారా వీళ్ళు? ఈ తెలుగుదేశం నాయకులంతా దానిలో పాల్గొంటున్నారా? ఇప్పుడు లేకపోతే ఇవాళ రామ్మూర్తి నాయుడు ఆయనకేమైనా చంద్రబాబు అన్యాయం చేశాడు అని నారా రోహిత్ కేసు పెట్టాడా? ఇప్పుడు రోహిత్ పెళ్లి మనం చూసాం ఎలా చేశారు. నారా రోహిత్ పెళ్లి ఇవాళ చంద్రబాబు మరి భువనేశ్వరి దగ్గరుండి ఆ రోజు ఆ పెళ్లి పెద్దలుగా, తండ్రి లేకపోయినా మరి పెద్ద తండ్రే తండ్రిగా అక్కడ అతను నిలబడి చేసటం. ఇప్పుడు రోహిత్ మరి వాళ్ళ పెదనాన్న పట్ల అతను చూపే ప్రేమ ఆప్యాయతలు మీ దగ్గరే. నువ్వు మేనల్లుడి పెళ్లికి వెళ్ళావా? ఇప్పుడు మేనల్లుడి నిశ్చితార్థానికి వెళ్ళావు, ముళ్ళ మీద నుంచున్నట్టు 3 నిమిషాలు మీరున్నారు. అసలు నీకు శుభలేఖ ఇవ్వడానికి మీ చెల్లి వస్తే అపాయింట్మెంట్ లేదన్నావు. ధనుంజయ రెడ్డితో చెప్పించాడంట అప్పుడు షర్మిలకి ఏమని, ఇప్పుడు ఎందుకప్ప ఆమె వచ్చి శుభలేఖ ఇస్తే వాళ్ళ కోపం వచ్చుదేమో, ఎవరికి? బీజేపీ వాళ్ళకి. షర్మిల ఒకటే వాయించిందంట ధనుంజయ రెడ్డిని, వాడు తీసుకోకపోతే గడప మీద పెట్టి వెళ్తా అందంట. దానికన్నా ఇది నయ్యం అని చెప్పి ఆ అవమానం ఎందుకని మరి పిలిచారు. షర్మిల ఏమంది, అతను ముఖ్యమంత్రి అయినాక మా అన్న మారిపోయాడు, ముఖ్యమంత్రి అయినాక మా అన్న గడప దొక్కింది 2 సార్లే. ఒకటి ఆస్తుల పంచాయతీ అమ్మతో వెళ్ళాను, 2 నా కొడుకు శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళాను. అరే మేనల్లుడి పెళ్లికి మేనమామ పెద్ద, అతను దగ్గరుండి చేయాలి పెళ్లి పెత్తనం. అట్లాంటిది నువ్వు Raja Reddy పెళ్లికి ఎగ్గొడతావా? ఇవాళ నీ తల్లి కన్నీళ్లు, నీ చెల్లి శాపాలు, నీ ఈ పతనం. అరే నువ్వు తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకోవటం ఏంటి సతీష్?
తల్లి చెల్లి వల్ల పడింది అంటాడు, చెల్లి నన్ను మోసం చేసిందంటాడు, తల్లిని బలిపశువు చేసిందంటాడు, చెల్లి మీద ప్రేమ చచ్చిపోయిందంటాడు. ఇతనెక్కడన్నా, ఇతనెక్కడి కొడుకు? ఇవాళ రాజశేఖర్ రెడ్డిని ఇవాళ అప్రదిష్ట పాలు చేసింది ఎవరు? కొడుకు కదా. సిబిఐ ఛార్జ్షీట్లో తండ్రి పేరు చేర్చిందే అన్న జగన్మోహన్ రెడ్డిని బయటపెట్టింది ఎవరు? షర్మిల. పొన్నవోలు సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అది క్విడ్ ప్రోకో. ఆ చచ్చిపోయిన ఆయన పేరు కనుక చేరిస్తే ఇతను ఈ కేసులో నుంచి బయటపడతాడని పొన్నవోలు ఇచ్చిన ఐడియా. ఆ క్విడ్ ప్రోకోలో అతనికి ఏఏజీ పోస్ట్ ఇచ్చాడు సీఎం అయిన 15 రోజులకే అని ఎవరు బయటపెట్టారు? షర్మిల బయటపెట్టింది. ఇప్పుడు మీ కుటుంబం రచ్చ రచ్చ రోడ్డుకెక్కారు, ఆస్తుల పంచాయతీ, షర్మిలకు అన్యాయం జరిగింది వాస్తవం. ఇప్పుడు విజయమ్మే చెప్పింది కదా ఏమని, నా నలుగురు మనవ సంతానానికి సమాన ఆస్తులు ఇవ్వాలి అని రాజశేఖర్ రెడ్డి ఆజ్ఞ. ఒక బిడ్డ ఇంకో బిడ్డని బాధిస్తుంటే బాధపడే బిడ్డకి అండగా ఉండటం తల్లిగా నా ధర్మం అంది. ఇవాళ బాధించిన బిడ్డ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. బాధకు గురైంది ఎవరు? షర్మిల. మీరంతా రోడ్డెక్కి మీ కుటుంబాన్ని మీరు పంచాయతీ వాళ్ళ అల్లరి అల్లరి మీరు చేసుకుని మా కుటుంబం అల్లరైంది, మీ కుటుంబం కూడా అల్లరి చేయాలనా? ఇప్పుడు ఈ గోల ఏంటి? లేకపోతే ఆ తాత పేరు చెబుతావేంటి, ఈ తాత పేరు చెప్పవేంటి? అతని ఇష్టం. ఆ తాత పేరు చెప్తాడు, ఈ తాత పేరు చెప్తాడు. ఆయన సంస్మరణకి హాజరవుతాడు, ఈయన సంస్మరణకి హాజరవుతాడు. అది మనవడి హక్కు, ఏ తాత పేరు చెప్పుకోవాలని. వీళ్ళెవరయ్యా? నాకు అర్థం కావటంలే ఈ చర్చ. ఇప్పుడు ఈ డిబేటు, లేకపోతే అసలు వాళ్ళు ఈ ప్రెస్ మీట్లు, లక్ష్మీపార్వతి ఒక రకంగా మాట్లాడుద్ది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకో రకంగా వీళ్ళందరితో మాట్లాడిస్తాడు అంబటి రాంబాబుతో. అంబటి రాంబాబు వాళ్ళు మాట్లాడుతూ అది అసలు మహానాడు కాదు వెన్నుపోటు నాడు అంటాడు. ఆయన ఏదో యూట్యూబ్ ఛానల్ ఏదో పెట్టినట్టున్నాడు. వెన్నుపోటు నాడు వెన్నుపోటు దినం అనగానే మనకు గుర్తొస్తుంది ఎవరు? పస పస వెన్నుపోట్లు పొడిపించుకున్న విజయమ్మ గుర్తొస్తుంది, లేకపోతే షర్మిల గుర్తొస్తుంది. వాళ్ళ సాక్షి మీడియాలో వీళ్ళు ఏం చూపిస్తారు? ఎన్టీ రామారావు బొమ్మ చూపించి ఒక సురకత్తితో పొడుస్తున్నట్టుగా చూపిస్తారు, తప్ప తప్ప తప్ప. ఇప్పుడు విజయమ్మ బొమ్మేసి వీళ్ళు కూడా మరి సురకత్తేసి పొడుస్తున్నట్టు పెట్టాలా? వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి తల్లికి పొడిచిన పోటు వెన్నుపోటు కదా. అసలు ఏ కొడుకైనా అమ్మ మీద కేసు పెడతాడా సతీష్? పెడతాడు. ఏ కొడుకు? ఈ కొడుకు జగన్మోహన్ రెడ్డి అనే కొడుకు పెడతాడు అనమాట. అరే ఏ అన్నైనా చెల్లి ఆస్తులు తింటాడా? ఇప్పుడు చెల్లి ఏంటి, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ గద్దర్, నిజంగా ఆ పాట పెట్టాలి వీళ్ళిద్దరికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మరి షర్మిల బిడ్డలిద్దరి ఆస్తి ఇవాళ నీ బిడ్డలకే కావాలా? నీకు ఇద్దరే కూతుళ్ళు. విజయమ్మ తిట్టింది, ఏది విజయసాయి రెడ్డిని తిట్టింది, వైవి సుబ్బారెడ్డిని తిట్టింది. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టింది వాళ్ళిద్దరే. ప్రెస్ మీట్ పెట్టమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. సాయిరెడ్డి నీకు అన్నీ తెలుసు, నువ్వు ఆడిటరు, ఏది నువ్వు అటు Raja Reddy దగ్గర పనిచేసావు, రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసావు, జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసావు. నువ్వు షర్మిలకి ఆస్తులు అన్నీ చదివి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎందుకు చదవలేదని. ఆ రోజు మేము పిల్లలిద్దరి పేరు మీద కొన్నాం ఆస్తులు, మా పేరు మీద కొనుక్కోలేదంటూ విజయమ్మ, షర్మిల పేరు మీద మేము పెట్టిన ఆస్తులన్నీ చదివావు, మరి జగన్ పేరు మీద మేము పెట్టిన ఆస్తులు ఎందుకు చదవలేదని. నువ్వు బంధువు సుబ్బారెడ్డి, అసలు నువ్వు ఎంఓయు మీద సంతకం పెట్టావు, నీకన్నీ తెలుసు, అలాంటిది నువ్వు ఈ విధంగా మాట్లాడటం ఏంటి? ఆ రోజు జగన్ సీఎం కాగానే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారు జెరూసలం.
జెరూసలం.
ఆ వెళ్ళేటప్పుడే ఇతను ఫ్లైట్లో పంచాయతీ పెట్టాడని షర్మిల దగ్గర ఏంటి ఇక తలాక్ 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 విడిపోదాం, ఇప్పుడు నీకు మరి కొడుకు నీకు అల్లుడు కోడలు వస్తారు, నాకు ఇద్దరు అల్లుళ్ళు వస్తారు, మనం కలిసి ఉన్నట్టుగా ఇప్పుడు వాళ్ళు కలిసి ఉంటారని నమ్మకం లేదు షమ్మి, పంచాయతీ చేసుకుందాం అంటాడు. ఆ రోజేమో రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు నీ తర్వాత నాకన్నా ప్రేమించేది పాప్సన్ నేనే అని చెప్పాడు. ఆమె రాసుకుంది ఆ పుస్తకంలో ఇదే డైలాగు, డాడీ నీ తర్వాత నీకన్నా పాప్స్ని ప్రేమించేది నేనే అన్నాడు, ఇవాళ మరి వాళ్ళ ఆస్తి నువ్వు వేసుకు తింటావా, ఇదేనా ప్రేమ? ఇప్పుడు నువ్వు సతీష్ ఒకటి వాస్తవం ఏది, ఇవాళ చంద్రబాబు చెల్లెళ్ళు హైమావతి వాళ్ళు ఎవరో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరన్నా చంద్రబాబు మీద కేసు పెడితే మీరు రచ్చ చేయండి, మీరు వాళ్ళని ధ్వజమెత్తండి. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు ఈ ఖర్జూర్ నాయుడు పంచాయతీ ఏంటి, మనం ఒకటే మాట చెప్తున్నాం, నువ్వు కూడా చెప్పుకో, Raja Reddy పేరు చెప్పు, రామాంజీ పేరు చెప్పు, ఎవరొద్దన్నారు? ఫ్రస్ట్రేషన్ ఏంటిది, బ్రహ్మానందం అంటాడు ఏంటి ఏదో సినిమాలో ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా బ్రహ్మానందం టైప్లో ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అంటున్నాడా ఈ కడపలో మహానాడు దెబ్బకి? నమస్తే.